నలుగురు చెత్త ప్లేయర్స్ సెలక్షన్ షాక్ ఇచ్చింది. T20 world cup title ఆశలను గల్లంతు చేసింది. అవును బాస్, T20 world cup కోసం team India squad announcement అయితే జరిగింది. అందులో నలుగురు ప్లేయర్స్ ఆల్మోస్ట్ 1.5 ఇయర్ నుండి అట్టర్ ఫ్లాప్ అవుతూనే ఉన్నారు. మరి సంవత్సరాల కాలంగా ఫ్లాప్ అవుతున్న ప్లేయర్స్ని సెలెక్ట్ చేసి T20 world cup champions ఎలా అవుతారనుకున్నారు అన్నది ఇప్పుడు $1 మిలియన్ క్వశ్చన్. మరి ఈ ప్లేయర్ స్టాట్స్ సెలక్షన్ కమిటీ దగ్గర లేవా? వారి బ్యాటింగ్, బౌలింగ్ స్టాట్స్ అంత దారుణంగా ఉంటే అసలు స్క్వాడ్లో ఎలా సెలెక్ట్ చేశారు? మరి ఎవరా నలుగురు అవుట్ ఆఫ్ ఫామ్ ప్లేయర్స్? వారి వల్ల వరల్డ్ కప్లో మన టీం మ్యాచ్లు కోల్పోయే ప్రమాదం ఉంది. అలాగే వరల్డ్ కప్ కూడా చేజార్చుకునే ప్రమాదం ఉంది. వీరు స్క్వాడ్లో ఉండగా డిఫెండింగ్ ఛాంపియన్గా బరిలోకి దిగబోతున్న టీమిండియా మరోసారి ఛాంపియన్గా నిలవగలదా? అంటే ఆ నలుగురి పర్ఫార్మెన్స్ గత సంవత్సరన్నర కాలంగా ఎలా సాగిందో వరల్డ్ కప్లో కూడా అలాగే కొనసాగితే మాత్రం మనం వరల్డ్ కప్ గెలవడం అసాధ్యం బాస్. మరి ఎవరా నలుగురు ప్లేయర్స్? ఒక్కొక్కరు గురించి ఇప్పుడు చూసేద్దాం బాస్. ఫస్ట్ suryakumar yadav, ప్రస్తుతం టీమిండియా కెప్టెన్. శుభ్మన్ గిల్ని ఎందుకు డ్రాప్ చేశారు అంటే తను చెత్త ప్రదర్శనలు చేస్తున్నాడని. మరి గిల్ గత 15 మ్యాచ్లుగా మాత్రమే ఫెయిల్ అవుతున్నాడు. బట్ సూర్య మాత్రం 25 మ్యాచ్ల నుండి చెత్త ప్రదర్శనలు చేస్తూనే ఉన్నాడు. చెప్పాలంటే లాస్ట్ T20 world cup తర్వాత ఒక్క సెంచరీ కూడా చేయలేకపోయాడు. అంతకుముందు 4-4 సెంచరీలు బాదాడు. అప్పటి నుండి తీసుకుంటే, అంటే లాస్ట్ వరల్డ్ కప్ నుండి తీసుకుంటే 30 మ్యాచ్ల నుండి అట్టర్ ఫ్లాప్ అవుతూనే ఉన్నాడు. ఈ సంవత్సరంలో ఆడిన 21 మ్యాచ్ల్లో కేవలం 218 రన్స్ మాత్రమే చేశాడు. యావరేజ్ 13.62 మాత్రమే. అంటే ఇది యావరేజ్ పర్ఫార్మెన్స్ కాదు బాస్, బిలో యావరేజ్ పర్ఫార్మెన్స్. మరి టీం కెప్టెన్ పరిస్థితి ఇలా ఉంటే ఎలా? తను టీంకి భారం కాడా? బ్యాటింగ్లో -1తో బరిలోకి దిగినట్లేగా. ఎందుకంటే సంవత్సరంన్నర కాలంగా స్కై రన్సే చెయ్యలేకపోతున్నాడు. మరి అలాంటి ప్లేయర్ టీంలో ఉండగా ఐసీసీ ట్రోఫీ గెలుస్తుందంటారా? ఇక నెక్స్ట్ axar patel. ఒక ఫ్లాప్ వైస్ కెప్టెన్ శుభ్మన్ గిల్ని టీం నుండి బయటకు పంపించి చాలా మంచి పని చేశారు. బట్ ఆ హోదాని ఎవరికిచ్చారు? మరో ఫ్లాప్ స్టార్కి. అవును బాస్, axar patel కూడా 1.5 ఇయర్ నుండి ఫెయిల్ అవుతూనే ఉన్నాడు. అయినా తనని సెలెక్ట్ చేశారు, వైస్ కెప్టెన్ చేశారు. అక్షర్ గత 19 మ్యాచ్ల్లో 183 రన్స్ మాత్రమే చేశాడు. యావరేజ్ 20.33. ఇక తను తీసిన వికెట్స్ 17 మాత్రమే. అంటే బ్యాటింగ్లో ఇంపాక్ట్ చూపించలేదు, బౌలింగ్లో కనీసం మ్యాచ్కి ఒక్క వికెట్ కూడా తీసుకోలేకపోయాడు అన్నమాట యావరేజ్గా తీసుకుంటే. పైగా తను స్పిన్నర్. ఇండియన్ పిచ్లలో స్పిన్నర్స్కి చాలా చాలా హెల్ప్ ఉంటుంది. కానీ తన పర్ఫార్మెన్స్ మాత్రం బిలో యావరేజ్గానే ఉంది. అంటే team India captain and vice captain అసలు ఫామ్లోనే లేరు. మరి వీరితో మన టీం T20 world cup గెలవగలదా?
ఇక అక్షర్ తర్వాత మరో ఫ్లాప్ స్టార్ shivam dube. దూబే కూడా గత 17 మ్యాచ్ల్లో గొప్పగా ఆడిందైతే ఏమీ లేదు. 17 మ్యాచ్ల్లో 191 రన్స్ మాత్రమే చేశాడు. యావరేజ్ 21.22. బ్యాటింగ్లో తేలిపోయాడు. పోని బౌలింగ్లోనైనా అద్భుతాలు చేశాడా అంటే అది మరీ దారుణం. 17 మ్యాచ్ల్లో కూల్చింది కేవలం 12 వికెట్స్ మాత్రమే. ఈ ఆల్రౌండర్ బ్యాటింగ్ ఇంకా బౌలింగ్ పర్ఫార్మెన్స్ కూడా బిలో యావరేజ్గానే ఉంది. మరి ఇలాంటి ప్లేయర్స్ టీంలో ఉండగా టీమిండియా ఛాంపియన్ అవ్వగలదా? ఇక fourth player Sanju Samson. Of course ఇప్పుడు సంజు శాంసన్ ఫిఫ్త్ T20లో ఇచ్చిన సూపర్ పర్ఫార్మెన్స్ని అందరూ మెచ్చుకుంటున్నారు. బట్ లాస్ట్ 1 ఇయర్ నుండి సంజు బ్యాటింగ్ పర్ఫార్మెన్స్ కూడా బిలో యావరేజ్గానే ఉంది. సంజు 15 మ్యాచ్ల్లో కేవలం 222 రన్స్ మాత్రమే చేశాడు. యావరేజ్ 20.18 మాత్రమే. అంటే సంజు కూడా అవుట్ ఆఫ్ ఫామ్లోనే ఉన్నాడన్నమాట. అయితే ఇక్కడ సంజుని మిడిల్ ఆర్డర్లో దించడం వల్ల తను చాలా ఇబ్బంది పడ్డాడు. గిల్ కోసం సంజు కెరీర్ ఇన్నాళ్ళు నాశనం చేశారు. బట్ సంజు ఓపెనర్గా ఇంతకుముందు సత్తా చాటాడు. సౌత్ ఆఫ్రికాతో వచ్చిన ఒకే ఒక్క అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకున్నాడు. సో T20 world కప్లో సంజుని ఎలాగూ ఓపెనర్గా బరిలోకి దించుతారు కాబట్టి డెఫినెట్గా తను మ్యాచ్పై ఇంపాక్ట్ చూపిస్తాడు. కానీ మిగతా ముగ్గురి సంగతేంటి? ఆ ముగ్గురు వరల్డ్ కప్ కంటే ముందు జరిగే న్యూజిలాండ్ సిరీస్లో ఫామ్ అందుకుంటే ఓకే, కానీ లేదంటే T20 world cup ట్రోఫీని మనం అందుకోవడం నిజంగానే అసాధ్యం బాస్. ఈ విషయంలో మీ ఒపీనియన్ ఏంటి బాస్? ఈ టీంతో మనం T20 world cup గెలవగలమా? Yes are no comment చేయండి బాస్. అలాగే ఈ లేటెస్ట్ అప్డేట్కి ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ దిల్సే thank you, thank you boss.